రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1971వ సంవత్సరంలో నిర్మితమైన Kalyanamandapam అనేటువంటి చిత్రం కోసం శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచించినటువంటి గీతానికి ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ ఆదినారాయణరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలోని కథానాయిక తమ వంశంలో ఏనాడు ఎవ్వరూ కూడా మాంగళ్యం ధరించేటువంటి అదృష్టాన్ని పొందలేదు అనే బాధతో తాను మనసారా ప్రేమించిన ప్రియుని సన్నిధిలో తన మనసులోని భావాలన్నిటినీ కూడా అత్యద్భుతమైన పాటలో పొదిగి అతని మెడలో వేసే హారంలా మలచి పాడిన అత్యద్భుతమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
సరిగమ పదని సాని దప మగరి సని పలికే వారుంటే హృదయము తెరిచే వారుంటే వలచే మనసుకు బదులుగా బదులుగా పిలిచే కనులకు ఎదురై ఎదురై పలికే వారుంటే హృదయము తెరిచే వారుంటే వలచే మనసుకు బదులుగా బదులుగా పిలిచే కనులకు ఎదురై ఎదురై పలికే వారుంటే సరిగమ పదని సాని దప మగరిసా. ఒక కోవెలలో ఒకడే దేవుడు, ఒక హృదయములో ఒకడే ప్రియుడు. ఒక కోవెలలో ఒకడే దేవుడు, ఒక హృదయములో ఒకడే ప్రియుడు. జీవన నేత ప్రేమ విధాత, జీవన నేత ప్రేమ విధాత, అలుగొడి గంట విను ప్రతి జంట సరిగమ పదని సాని దప మగరి సని పలికే వారుంటే హృదయము తెరిచే వారుంటే. తీగ తీగ పెనగి పెనగి రాగధారగా సాగి సాగి, తీగ తీగ పెనగి పెనగి రాగధారగా సాగి సాగి జీవన గంగా వాహిని కాదా, జీవన గంగా వాహిని కాదా, అను ప్రతి జంట వినుగుడి గంట సరిగమ పదని సాని దపమగరిసని పలికే వారుంటే హృదయము తెరిచే వారుంటే పలచే మనసుకు బదులుగా బదులుగా పిలిచే కనులకు ఎదురై ఎదురై పలికే వారుంటే హృదయము తెరిచే వారుంటే వలచే మనసుకు బదులుగా బదులుగా పిలిచే కనులకు ఎదురై ఎదురై పలికే వారుంటే హృదయము తెరిచే వారుంటే.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురమైన పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ ప్రోత్సాహానికి సదా ధన్యవాదములు. శుభమస్తు, స్వస్తి.